ఐపీఎల్ మెగా వేలం ముంగిట ఫ్రాంచైజీలు తమ తమ వ్యూహాల్లో బిజీగా ఉన్నారు. వేరే జట్లలోని స్టార్ ప్లేయర్స్ను తీసుకునేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రతి టీంలో నలుగురు తప్పిస్తే మిగిలిన ప్లేయర్లందరూ వేలంలోకి రావాల్సిందే. దీంతో వచ్చే వేలం తరువాత ప్రతి టీం కాంబినేషన్ పూర్తిగా మారిపోతుంది. ఇదిలా ఉంటే పలువురు స్టార్ ప్లేయర్లు సైతం వేర్వేరు కారణాలతో తమ పాత జట్లకు గుడ్ బై చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ జాబితాలో ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ఉన్నాడు. హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ అప్పగించిన తరువాత ఫ్రాంచైజీ తీరుపై అసంతృప్తిగా ఉన్న హిట్ మ్యాన్ వచ్చే సీజన్లో కొత్త జట్టుకు ఆడతాడని వార్తలు వినిపిస్తున్నాయి. రోహిత్ వేలంలోకి వస్తే తీసుకునేందుకు చాలా ఫ్రాంచైజీలు పోటీ పడతాయనటంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే ప్రస్తుతం సన్ రైజర్స్ హైదరాబాద్ రేసులో ముందున్నట్లు సమాచారం. సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్ రోహిత్కు భారీ డీల్ ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. దీనిపై హిట్ మ్యాన్ ఇంకా స్పందించలేదని వార్తలు వస్తున్నాయి. రోహిత్ శర్మ జట్టులోకి వస్తే కెప్టెన్సీ ఇవ్వడం లాంఛనమే. ఎందుకంటే ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా ముంబైకి ఐదు టైటిల్ గెలిపించిన ఈ రోహిత్కి తిరుగులేని ట్రాక్ రికార్డు ఉంది. రోహిత్ గతంలో డెక్కన్ ఛార్జర్స్ తరపున ఆడి తరువాత ముంబై జట్టుకు వెళ్లిపోయాడు. ఇప్పుడు హిట్ మ్యాన్ రీ ఎంట్రీ ఇస్తే హైదరాబాద్ను ఛాంపియన్గా నిలవడం ఖాయమని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక సీజన్లో సన్ రైజర్స్ రన్నరప్గా నిలవాల్సిందే.